జై హింద్. పదహారు వందల ఎనిమిదిలో సూరత్లో వ్యాపారస్తులుగా అడుగుపెట్టి ప్లాసీ యుద్ధంతో పాలకులుగా మారి పదిహేడు వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు సుమారు రెండు వందల సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ వారిపై మొట్టమొదటి తిరుగుబాటు జరిగింది. అదే సిపాయిల తిరుగుబాటు. అది పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది అని మనం మన పాఠ్య పుస్తకాల్లో చదువుతూ ఉన్నాం, అదే పిల్లలకి తెలియజేస్తూ ఉన్నాం. కానీ కానీ దానికంటే ముందు భారతదేశంలో బ్రిటిష్ వారిపై మొట్టమొదటి తిరుగుబాటు జరిగింది. అదే మొదటి స్వాతంత్ర సంగ్రామం. అదే మన తెలుగు గడ్డపై జరిగిన తిరుగుబాటు. అదే పద్మనాభ యుద్ధం. తెల్లవాడిపై తొలి తిరుగుబాటు పద్మనాభ యుద్ధం. ఆ తొలి స్వాతంత్ర ఘట్టం పద్మనాభ యుద్ధం. విజయనగరాధీశుల పౌరుషానికి, అవిరోచిత పోరాటానికి ప్రతీకగా నిలిచినటువంటి యుద్ధం పద్మనాభ యుద్ధం. ఎన్నో ఉద్యమాలకు ఊపిరిగా ఉత్తేజాన్ని ఇచ్చినటువంటి యుద్ధం పద్మనాభ యుద్ధం. ఈ పద్మనాభ యుద్ధం అనేది పదిహేడు వందల తొంభై నాలుగు జూలై తొమ్మిదవ తేదీన ప్రస్తుతం విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలంలో పద్మనాభం గ్రామంలో జరిగింది. ఆ యుద్ధం జరిగిన ప్రదేశం నుండే నేను మాట్లాడుతున్నాను. ఆ యుద్ధం యొక్క వివరాలు మీకు తెలియజేస్తున్నాను. అయితే అదేవిధంగా ఒప్పందం ప్రకారంగా ఒప్పందం ప్రకారంగా బ్రిటిష్ వారికి చెల్లించాల్సినటువంటి కప్పానికి అదనంగా మొత్తం చెల్లించాలని, అలాగే సైన్యాన్ని తగ్గించుకోమని అప్పటి విజయనగర పాలకుడైనటువంటి చిన్న విజయరామరాజుకి బ్రిటిష్ వారు డిమాండ్ చేయడం జరిగింది. బ్రిటిష్ వారు పెట్టిన డిమాండ్ అయిన ఎనిమిది లక్షల యాభై వేల పెస్కాల ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెల్లించే ప్రసక్తి లేదని, అలాగే సైన్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో తగ్గించుకునే ప్రసక్తి లేదని, మీకు నచ్చిన పని చేసుకోండి అని చెప్పేసి నాటి చిన్న విజయరామరాజు గారు బ్రిటిష్ వారిని హెచ్చరించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని బ్రిటిష్ వారు విజయనగరాన్ని ఆక్రమించుకోవడం కోసం తన ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. వారి యొక్క ప్రయత్నాలను తిప్పికొట్టడం కోసం మన చిన్న విజయరామరాజు గారు విజయనగరానికి దగ్గరలో ఉన్నటువంటి పద్మనాభం చేరుకొని ఆ పద్మనాభంలో అనంత పద్మనాభ స్వామి యొక్క ఆలయంలో ఈ యుద్ధ పథక రచన చేసి సైన్యంతో సిద్ధంగా ఉన్నారనమాట. అయితే అదే సందర్భంలో మద్రాసు నుంచి కల్నల్ పెందర్గాస్ట్ అనేటువంటి బ్రిటిష్ అధికారి నేతృత్వంలో ఐదు కంపెనీలకు చెందినటువంటి సైన్యంతో భీమిలీలో మోహరించడం జరిగింది. అయితే ఈ పెందర్గాస్ట్కి పద్మనాభంలో విజయరామరాజు యొక్క సైన్యాలు మోహరించి ఉన్నాయని సంగతి తెలుసుకొని వెంటనే అర్ధరాత్రి సమయంలో గాఢ నిద్రలో ఉన్నటువంటి విజయరామరాజు యొక్క సైన్యాల మీద హఠాత్తుగా దాడి చేసి తుపాకులతో గుండ్ల వర్షం కురిపించి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఈ హఠాత్ పరిణామాన్ని నుంచి విజయరామరాజు తేరుకొని పరిస్థితిని అంచనా వేసి బ్రిటిష్ సైన్యంతో వీరోచితంగా పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాటంలో మన చిన్న విజయరామరాజు గారితో పాటు మరి కొంతమంది సామంతరాజులు అలాగే సైనికులు కలిపి సుమారు ఎనిమిది వందల మంది స్వర్గస్థులు అవడం, వీరమరణం పొందడం జరిగిందనమాట. అయితే చిన్న విజయరామరాజు గారి వీరమరణం పొందినటువంటి ప్రదేశంలో ఆయన యొక్క సమాధిని నిర్మించడంతో పాటు ఆయన యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే ఆ విగ్రహాన్ని, ఆ సమాధిని చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా, అంటే బ్రిటిష్ వారిని భారతదేశంలో ఎదిరించినటువంటి మొట్టమొదటి వీరుడి యొక్క సమాధిని చూస్తే ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా చాలా బాధగా అనిపిస్తుంది. అది ఎలాగుందో మీరు కూడా ఒకసారి చూడండి, రండి. ఇదే మన చిన్న విజయరామరాజు గారి యొక్క విగ్రహం. బ్రిటిష్ వారి మీద తొట్టు తిలి తొట్టు తిలి తొలి తిరుగుబాటు చేసినటువంటి మహనీయుడు, వీరుడు, సూర్యుడు ఇతనే మన చిన్న విజయరామరాజు గారు. అలాగే ఈయన ప్రక్కన ఉన్నటువంటి సమాధిని మనం ఇప్పుడు చూద్దాం రండి. ఇది మన చిన్న విజయరామరాజు గారి యొక్క సమాధి. చూడండి ఎలాంటి పరిస్థితిలో ఉంది. ఇది మన చిన్న విజయరామరాజు గారు బ్రిటిష్ వారితో యుద్ధం చేసినప్పుడు ఆయన వీరమరణం పొందినటువంటి ప్రదేశం దగ్గరే ఆయన సమాధిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన సమాధి యొక్క దుస్థితి ఏ రకంగా ఉందో చూడండి. అనేక తుప్పలతో, అం కళావిహీనంగా, ముళ్ళ కంపలతో, పశువులతో, చివరికి ఎంత దారుణాతి దారుణంగా ఈ సమాధి అనేది ప్రజెంట్ పరిస్థితిలో ఈ రకంగా ఉంది. అయితే ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఈ సందర్భంగా పూజ్యులు, గౌరవనీయులు, ఆర్యులు అయినటువంటి శ్రీ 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 అశోక్ గజపతిరాజు సార్, మీకు నమస్సుమాంజలు. సార్, మీరు కేంద్ర ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసిన కాలంలో మన విజయనగరానికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తీసుకువచ్చి మన విజయనగర కీర్తి పతాకాన్ని ఢిల్లీ నడివీధుల్లో ఎగరవేసిన గొప్ప కార్యసాధక మూర్తులు మీరు. అంతకు మించి మీరు మీ యొక్క రాజసౌధాన్ని, అంతఃపుర మందిరాలను విద్యార్థులకై, విద్యార్థుల విద్యకై త్యాగం చేసినటువంటి గొప్ప త్యాగమూర్తులు మీరు.
అటువంటి మీరు ఈ చిన విజయరామరాజు గారి యొక్క ఈ సమాధి దుస్థితి చూసి ఇది ఒక చారిత్రక ప్రదేశంగా తీర్చిదిద్దుతారని, ఆ తీర్చిదిద్దేగలిగినటువంటి సామర్థ్యం మీకు మాత్రం ఉందని చెప్పేసి నా యొక్క భావన. సార్, ఒక్కసారి ఆలోచించండి. అలాగే అమ్మ అతిథి అతిథి విజయలక్ష్మమ్మ గారు, మీకు నమస్సుమాంజలు. అమ్మ, మీరు కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి అనతి కాలంలోనే ఎన్నో ప్రజాపయోగకరమైనటువంటి అనేక పనులు చేపట్టి విజయనగర నియోజకవర్గ ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి గొప్ప కార్యదీక్ష పరులు మీరు. అలాంటి మీరు ఒక్కసారి మన చిన విజయరామరాజు గారి యొక్క సమాధి దుస్థితి చూసి ఈ సమాధిని చారిత్రక ప్రదేశంగా మార్చి ఈ వీరుడి యొక్క త్యాగాన్ని భారతదేశం అంతా గుర్తించేటట్లు ఈ వీరుడి యొక్క వీర మరణానికి తగిన గుర్తింపు ఫలితం మీరు చేకూరుస్తారని మిమ్మల్ని అర్థిస్తూ, ప్రార్థిస్తూ, వేడుకుంటూ జై హింద్, జై చిన విజయరామరాజు, జై జై చిన విజయరామరాజు. నమస్తే.